నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో కోరుకంటి చందర్ రౌండ్ టేబుల్ మీటింగ్. ఘనంగా మహంకాళి స్వామి జన్మదిన సేవా కార్యాలు. జనగామ స్కూల్లో పెళ్లి రోజు వేడుక. నగరంలో ఐఏఎస్ అధికారి. ఐఎఫ్టి ప్రచార కార్యక్రమం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Peddapalli జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ఈరోజు నగరంలోని వివిధ డివిజన్లలో పర్యటించి పారిశుద్ధ్య నిర్వహణ తీరు, వివిధ సమస్యలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ముందుగా పీకే రామయ్య కాలనీలోని ఎంపీపీఎస్ పాఠశాలను సందర్శించారు. పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం ఎన్టీపీ సంస్థ ఆధ్వర్యంలో డైనింగ్ హాల్ నిర్మించినప్పటికీ ఇంకా ప్రారంభించలేదని ఉపాధ్యాయులు, విద్యార్థులు దృష్టికి తీసుకురావడంతో సంబంధిత ఎన్టీపీసీ అధికారులతో ఫోన్లో సంప్రదించి వెంటనే ఉపయోగంలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే లోతట్టు ప్రాంతాన్ని ఫ్లై యాష్తో నింపి చదును చేయించాలని ఎన్టీపీసీ అధికారులను ఆదేశించారు. అనంతరం మార్కండేయ కాలనీలో నాలా ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన సదరు నాలా ఆక్రమణను తొలగించాలని పట్టణ ప్రణాళికా విభాగం అధికారులను ఆదేశించారు. వీధి వ్యాపారుల సౌకర్యార్థం వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేసి కియోస్క్ నిర్మించడానికి సప్తేర్ కాలనీ, గోదావరిఖని బస్టాండ్ ప్రాంతాల్లో సానుకూల ప్రదేశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వెంట నగరపాలక సంస్థకు చెందిన వివిధ విభాగాల అధికారులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన బీసీలను అణగదొక్కేందుకు కుల గణన పేరుతో సర్వే చేపట్టిందని, ఈ సర్వేలో 5.5% బీసీల జనాభాను తగ్గించి 22 లక్షల మంది లేనట్టుగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వమని, కులగణన అంతా తప్పుల తడకే అని, తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు న్యాయం జరిగేదాకా పోరాడతామని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో ఈరోజు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అధ్యక్షతన బీసీ కుల సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పరిపాలనలో బీసీలకు అన్యాయం జరిగిందన్నారు. ఈ సమావేశంలో కుమ్మరి సంఘ నాయకులు ఇజ్జగిరి భూమయ్య, మేదర్ సంఘం నాయకుడు రెడ్డి భాస్కర్, పిల్లి రమేష్, రజక సంఘం కనకరాజు, ముదిరాజ్ సంఘ నాయకుడు సదానందం, ప్రశాంత్ ముదిరాజ్, పద్మశాలి సంఘం నాయకులు గూడెల్లి రామచందర్, ఆరె కటిక సంఘం నాయకుడు కిరణ్, క్రిస్టియన్ నాయకుడు దివాకర్, గౌడ సంఘం నాయకుడు మహేందర్, కుర్మ సంఘం నాయకుడు సారన్న, కొమరయ్య, వాయు బ్రాహ్మణ సంఘం నాయకులు మందల వెంకటేష్ పోషం, పెరక సంఘం నాయకుడు దండె మల్లేశం, విశ్వబ్రాహ్మణ సంఘ నాయకుడు ఏలేశ్వరం వెంకటేష్, రాజన్నల సంఘ నాయకుడు జక్కుల తిరుపతి, గాండ్ల సంఘ నాయకుడు ఉమాశంకర్తో పాటుగా నాయకులు గోపు ఐలయ్య యాదవ్, రాజయ్య, బొడ్డుపల్లి శ్రీనివాస్, అచ్చవేణు, నూత తిరుపతి, నారాయణ దాస్ మరతి, సట్టు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ రిసర్వే చేయాలని, 16 నుండి రిసర్వే చేయాలని ప్రకటించింది. అంటే దీన్ని బట్టే ఈ ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి రిసర్వే చేయడం అనేది అసెంబ్లీకి ప్రవేశపెట్టడానికి ముందు మరి రిసర్వే ఎందుకు చేయలేదు? 3.1% ఈ యొక్క సర్వేలో పాల్గొనలేదని ప్రభుత్వమే చెప్పింది. మరి చెప్పేటువంటి ముందు ఎందుకు రిసర్వే చేయలేదనేది ఇలా ప్రశ్న. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే. 80% వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే పరిపాలన చేసినాయి. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు బీసీలకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే. మరి ఇటువంటి తరుణంలో బీసీలందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో బీసీలను ఉన్నత స్థాయిలలో తేవడం కోసం కుల సంఘాలను, కుల వృత్తిని నమ్ముకున్నటువంటి వాళ్లకు అనేక ప్రోత్సాహకాలు ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా చూసినాం. యాదవ కుల బాంధవులకు గొర్రెల పంపిణీని చూసినాం. గంగపుత్ర, బెస్తా, ముదిరాజ్ సంఘాలు ఈ యొక్క చేపలు, ఉచిత చేపల పంపిణీలను చూసినాం. నాయి బ్రాహ్మణులకు, రజకులకు ఉచిత విద్యుత్తును, యూనిట్లను ఇచ్చినటువంటి సందర్భాలను చూసినాం. బీసీ బంధు పథకం ద్వారా 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసినాం. మరి ఈ సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో అసలు బీసీలకు ఏం చేసిండ్రు?
ఈ మంత్రివర్గంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమందికి అవకాశం ఇచ్చారు? అందుకే ఇలా బీసీల కుల బాంధవులందరూ కూడా కన్నెర్ర చేసిండ్రు.
కాంగ్రెస్ పార్టీ అవినీతి పరులకు మద్దతిస్తూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని, ప్రభుత్వ తప్పుడు పనులకు కళ్ళెం వెయ్యాలంటే అది బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుందని బీజేపీ పార్టీ జాతీయ నేత అల్జాపురం శ్రీనివాస్ విమర్శించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవ్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కులగణన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేసిందని, దీంతో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకం రావడంతో వెంటనే ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దుకునేందుకు మళ్లీ కులగణన సర్వే చేపట్టిందని అన్నారు. బీజేపీ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యేలు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన పోరాటం నిర్వహిస్తున్నారన్నారు. అలాగే కౌన్సిల్లో ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగ సమస్యలతో పాటు ప్రభుత్వం నిలదీయాలంటే బీజేపీ అభ్యర్థులు కొమరయ్య, అంజిరెడ్డిని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మెరుగు హనుమంతుగౌడ్, కందుల సంధ్యారాణి, జనగామ భూమయ్య, బోడకుంట సరద సురేష్, సురభి నవీన్, కొమ్మల ఆంజనేయులు, ఖ్యాతం వెంకటరమణ, కోమెల్ల మహేష్ తదితరులు ఉన్నారు.
ఏ రకంగానైతే ఇవాళ 8 మంది ఎమ్మెల్యేల హౌస్లో, అసెంబ్లీలో ప్రజా ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతా ఉన్నదో, లేదా అవినీతి పరుల్ని ఏ రకంగా కాంగ్రెస్ సర్కారు ఇండైరెక్ట్గా మద్దతిస్తూ వారికి వంత పాడుతూ ఉన్నదో, దానికి బీజేపీ హౌస్లో నిలదీస్తూ, నిగ్గుతేలుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి అడిగేటువంటి ఒక విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే కౌన్సిల్లో కూడాను ఎగువ సభ, పెద్దల సభ ఇది. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి తప్పుడు పనుల నుంచి కళ్ళెం వేయాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే అది చేయగలుగుతుంది. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగ సమస్యలు కావచ్చు, లేదా నిరుద్యోగ గ్రాడ్యుయేట్ సమస్యలు కావచ్చు, ఈ రాష్ట్రంలో అనేక సంఘాల వాళ్ళు ఈ ప్రభుత్వానికి ఇప్పటికే అనేక సమస్యల పరిష్కారం కోసం నోటీసులు ఇస్తూ అనేక మార్లు కలిసి ప్రయత్నం చేసిన పరిష్కారం కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ఏ మాత్రంగా కూడా స్పందించడం లేదు. అందుకోసమే ఆ సంఘాలన్నీ కూడాను ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి.
ప్రభుత్వానికి జవాబు చెప్పే పరిస్థితి లేదు. ప్రజల ముందరకు వచ్చి మంత్రులు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. మభ్యపెట్టే మాటలు, మోసపూరిత వాగ్దానాలు, అమలుకు ఏ కోశానా కూడా అవకాశం లేనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ ప్రజా కోర్టులో జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో సర్కార్, కాంగ్రెస్ సర్కార్ దోషిగా నిలబడ్డది. అందుకోసమే కాంగ్రెస్ ఎమ్మెల్సీ సైతం ఇవాళ కాంగ్రెస్ సర్కార్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మనం చూస్తున్నాం, ఒక ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉన్నారు, రోడ్డు మీదకి వచ్చినారు. ఇంకొక ఎమ్మెల్యే ఈ సర్కార్, సొంత సర్కార్ గురించి ఏ రకంగా ఒక నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యే ఏ రకంగా మాట్లాడుతున్నాం మనం చూస్తూ ఉన్నాం. With in the Congress party తాము ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా మేము అమలు చేయని కారణంగా ప్రజల్లోకి వెళ్ళి మరి మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. అంత దయనీయమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నది. మనం వాగ్దానాలు పెద్దగా ఇచ్చినాం, ప్రజలు ఆశిస్తూ ఉన్నారు, ఆ యొక్క పరిష్కారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మేము చేయలేకపోతున్నాం అనే ఒక మాట వాళ్ళలో అంతర్మదనం నడుస్తూ ఉన్నది. ఇటువంటి సర్కార్ ఈ రాష్ట్ర ప్రజలకు ఏ కోశాన కూడా న్యాయం చేయజాలదు. అలాగే నిరుద్యోగ సమస్యను కూడా, ఉపాధి కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ఉపాధి మరి పెంచేటువంటి ఇచ్చేటువంటి ఒక పరిష్కారం దాన్ని చూపడం లేదు రేవంత్ రెడ్డి గారు.
కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నను విజయవంతం చేయాలని కోరుతూ ప్రచారంలో భాగంగా ఈరోజు సింగరేణి RG1 పరిధిలోని 2A గని వద్ద సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడారు. మహాధర్నాలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఈ నరేష్, జి మల్లేశం, ఈ రామకృష్ణ, శ్రీకాంత్, ప్రసాద్, ఎం దుర్గయ్య, ఎం కొమరయ్య, రవి కుమార్ తదితరులు ఉన్నారు. సేవా సంకల్పం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని గంగానగర్కు చెందిన సింగరేణి ఉద్యోగి రాగుల సత్యనారాయణ, గంగా భవానీ దంపతుల పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జనగామ గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ దంపతుల సేవా నిరతిని పలువురు అభినందించారు. పిల్లల మధ్య మ్యారేజ్ డే కేకును కట్ చేశారు. స్కూల్ హెడ్ మాస్టర్ స్వప్న అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దాతు శ్రీనివాస్, శివ, భాగ్యలక్ష్మి, ఆద్యా పటేల్, హర్ష, యాదగిరి, రమాదేవి, రామస్వామి, అశోక్ అయ్యగారు తదితరులు ఉన్నారు.
కార్యక్రమాన్ని మా స్కూల్లో జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇలాంటి పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని, వీళ్ళు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
సంతోషాలతో విరజల్లాలని చెప్పి వాళ్ళకు ఆ పార్వతీ పరమేశ్వరుల మంగళ శాసనాలు సమర్పిస్తూ, ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. వివాహం కానీ, పుట్టినరోజు శుభాకాంక్షలు ఇలాంటి చేసుకున్నప్పుడు మనం ఎంతో వృధా ఖర్చు పెట్టి ఎన్నో విలాసవంతమైన కార్యక్రమాలు చేస్తున్నాము. అది తప్పని కాదు, కాబట్టి వాటిని మనం కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇలాంటి పిల్లలకు కానీ, పేద ప్రజానికి కానీ స్వచ్ఛంద సంస్థలు నడుపుతున్నారు, వాటికి ఆర్థికంగా మనం భరోసా ఇస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇటువంటి ప్రదేశాల్లో జరుపుకొని వాళ్ళకు మనం చేయూతనిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళకు కూడా మనం ఎంతో ఉత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి వాటిని నిర్వహిస్తున్న మా గురుగారు, మాకు దయానంద్ గాంధీ సార్ గారు, మేడం గారు, వచ్చిన నాయకులు, ముఖ్యంగా ఇలాంటి ఆలోచన వచ్చిన దంపతులు చక్కటి ఆనందమైన జీవితాన్ని గడపాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఒక కొడుకును పట్టుకొని మళ్ళీ పెళ్లి రోజు ఇక్కడ జరుపుకోవాలని చెప్పి వాళ్ళని మనసారా దీవిస్తున్నాము. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
వేడుకలు జరుపుకుంటూ ఉంటారు, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ. కానీ ఆ వేడుకలు అనేటి ఈ పేద విద్యార్థుల దగ్గర ఇటువంటి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో జరుపుకుంటే వాళ్ళకు నిజంగా కూడా పిల్లలు కూడా ఎంతో సంతోషపడతారు. వాళ్ళ సంతోషం అంటే బలవాక్కు బ్రహ్మవాక్కు అన్నట్టు వాళ్ళ సంతోషంగా ఉంటేనే మనం కూడా హాయిగా నిండుగా హాయిగా ఉంటారని చెప్పి అనుకుంటూ.
కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి జన్మదిన వేడుకలు ఈరోజు ఆయన అభిమానులు వాడవాడల ఘనంగా నిర్వహించారు. పలువురు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ములుకుంట్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోని బ్లడ్ బ్యాంకులో పలువురు యువకులు రక్తదానాన్ని చేశారు. రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు. కాగా youth Congress town president Kududala Shiva, Mididoddi Praveen ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడి బడిలో పేదింటి పిల్లలకు ప్యాకెట్ మనీని అందించారు. స్వీట్లను పంపిణీ చేశారు. అన్నదానం చేపట్టారు. అలాగే మహంకాళి స్వామి ఆత్మీయుడు సోయల్ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. సాయి సేవా సమితిలో మహంకాళి స్వామి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాతపల్లి ఎల్లయ్య, గట్ల రమేష్, ముస్తఫా, గడ్డం శ్రీనివాస్, కాంపెల్లి సతీష్, బాలరాజ్ కుమార్ తదితరులు ఉన్నారు. ఇది ప్రేమికుల రోజు కాదు, దేశాన్ని ప్రేమించి దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమర జవాన్ల త్యాగ దినం. మీ త్యాగం వృధా కాలేదని, మీ ఆశయం ఆగిపోలేదని గోదావరిఖనికి చెందిన జవాన్ మనోహర్ ఏమన్నారో చూద్దాం.
నేను మీ మనోహర్ని.
ఫిబ్రవరి 14th అంటే చాలా మందికి ఒక రోజు గుర్తుకొస్తుంది. ఆ రోజు నేను నా నోటితో చెప్పను, ఎందుకంటే అది మన సంస్కృతి కాదు, అది పాశ్చాత్య దేశాల సంస్కృతి, అది మోడర్న్ కల్చర్. మన కల్చర్ వచ్చేసి, మనం గుర్తుంచుకునే రోజు వచ్చేసి ఫిబ్రవరి 14th. అంటే ఆ రోజు 2019 ఫిబ్రవరి 14th రోజు అమరవీరులైన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లని, వాళ్ళ కుటుంబాలను స్మరించుకునే రోజు. పుల్వామా అటాక్లో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు, పారామిలిటరీ జవాన్స్ చనిపోయిన రోజు ఫిబ్రవరి 14th. So అందరూ దయచేసి ఈ వ్యాలంటైన్స్ డే అనే దరిద్రమైన రోజును పక్కన పెట్టి అమరవీరుల సంస్మరణ డేగా ఈ ఫిబ్రవరి 14thను మీరు స్మరించుకోవాలి, ఆ అమరవీరులను స్మరించుకోవాలి. అప్పుడే వాళ్ళకు మనం ఒక నిజమైన రెస్పెక్ట్ ఇచ్చిన, నిజమైన గౌరవం ఇచ్చిన వాళ్ళమవుతాం. ఇది మన భారతీయ సంస్కృతి. సో దయచేసి ఈ ఫిబ్రవరి 14th రోజు వ్యాలంటైన్స్ డే వద్దు, అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఫిబ్రవరి 14th, Pulwama దాడిలో అమరులైన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్స్, పారామిలిటరీ జవాన్లని స్మరించుకుందాం. వాళ్ళకు ఒక సెల్యూట్.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.